అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Dial News. నేను మీ రాజు. సోషల్ మీడియాలో మొత్తం ఒకటే ట్రెండ్ అవుతుంది గత రెండు రోజుల నుంచి. ఆ, ప్రొడ్యూసర్ శిరీష్ గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఆ, గేమ్ చేంజర్ సినిమా వల్ల నేను రోడ్న పడ్డాను, ఆ, కనీసం ఆదుకునే ప్రయత్నం హీరో రామ్ చరణ్ గారు గారు కానీ అలాగే డైరెక్టర్ శంకర్ గారు గారు కానీ కనీసం ఫోన్ కాల్ కూడా చేయలేరు అని చెప్పడం జరిగింది. రామ్ చరణ్ ఫ్యాన్స్ ఆ, దీన్ని సీరియస్గా తీసుకొని ఒక లేఖను కూడా విడుదల చేశారు.
శిరీష్ గారు నేను రోడ్డు మీద పడ్డానని చెప్పలేదు, నెంబర్ వన్. రెండో విషయం, శిరీష్ గారు ఒకటే చెప్పారు, నాకు ఇష్టపడి నేను సినిమా తీసుకున్నా, నేను నష్టపోయింది వాస్తవమే, కానీ ఒక్క ఫోన్ కాల్ కూడా ఎవరో చేయలేదు అన్న మాట చెప్పాడే తప్ప ఆయన నాకు ఇష్టపడే సినిమా చేసిన వాళ్ళు, ఎందుకంటే నాకు వాళ్ళు ఇవ్వాలి అని నేను అడగలేదు అని చెప్పాడు. అక్కడితో ఓకే. ఆ మాటల్లో యాక్చువల్గా ఇది సందర్భం కాదు, ఇప్పుడు మాట్లాడే సందర్భం కాదు. జనవరిలో అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు తమ్ముడు చేసుకోవాలి తప్ప ఇంకో డిస్కషన్ చేయకూడదు. అనుకోకుండా ఆ డిస్కషన్ రావడం అనేది దురదృష్టకరం ఫస్ట్ ఆఫ్. రెండోది, సినిమా ఫ్లాప్ అంటే నేను ఒప్పుకోను. దేనికి ఫ్లాప్ సినిమా అంటే ఒక పొలిటికల్ లీడర్ ఎలా ఉండాలో, ఒక అప్పన్న క్యారెక్టర్లో పొలిటికల్ లీడర్ ఎంత నిజాయితీగా ఉండాలో, ఎంత అవినీతిగా ఉండాలో శ్రీకాంత్ చేసిన క్యారెక్టరు అంటే ఈయన నిజాయితీగా ఉండాలి రామ్ చరణ్ గారి క్యారెక్టరు అంటే పొలిటికల్ లీడర్ నిజాయితీగా ఉండాలి అన్నందుకు సినిమా ఫ్లాపా? లేకపోతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలో, ఒక ఎలక్షన్ ఎలక్షన్ ఎలా నడపాలో, ఐఏఎస్కి ఏ రైట్స్ ఉన్నాయో, ఐఏఎస్ అండ్ పవర్స్ అంటే ఏంటో, అవి మొత్తం నిజాయితీగా ఒక పవర్ ఐఏఎస్ తలుచుకుంటే ఏం చేయగలుగుతాడో అది చూపించినందుకు ఫ్లాపా? ఐపీఎస్ ఆఫీసర్ పవర్స్ ఏంటో, ఐపీఎస్ ఆఫీసర్ నిజాయితీగా ఉంటే ఆయన పవర్స్ ఏంటో, ఎనీ పొలిటికల్ లీడర్ ఎవరినైనా సరే ఎదిరించగల ఒక ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అలాంటి ఉన్న వ్యక్తికి అని చూపించినందుకు ఒక మదర్ సెంటిమెంటు, అంత మంచిగా తీసిన సాంగ్స్, అంత బాగా తీసిన సినిమాని ఒక్కొక్క ఆ ఫ్లాప్ అంటే ఎలాగవుతుంది చెప్పండి? ఎందుకు ఫ్లాప్ అవుతుంది? ఫ్లాప్ కాదు, మీరు వేసిన డేట్ రాంగ్, మీరు సినిమా చేసిన టైం రాంగ్. ప్రపంచం అంతా సంక్రాంతికి రావడానికి ప్రయత్నం చేసుకునే సమయంలో తొమ్మిదో తారీఖు డేట్ వేశారు, పన్నెండో తారీఖునే డాకు మహారాజ్ సినిమా థియేటర్లు సగం వెళ్ళిపోయాయి. సంక్రాంతికి వస్తున్నాడు సినిమా సగం వెళ్ళిపోయాయి, థియేటర్లు వెళ్ళిపోయాయి. ఇక సినిమా నిలబడాలి అంటే ఈ ఇదిన పెద్ద మనిషి చెప్పాడు సునీల్ గారు, ఏ మీరు సోషల్ మీడియాలో పెట్టేటప్పుడు కానీ మీరు యూట్యూబ్లో పెట్టేటప్పుడు కానీ నాలుగు రోజులు ఆగలేరా? సినిమాని ఉదయాన్నే పెట్టేస్తారు యూట్యూబ్ ల్యాప్ అని, ఏ నాలుగు రోజులు ఆగితే కదా సినిమా నిలబడుతుంది థియేటర్లో అని మరి ఆయన చెప్పాడు కదా. ఏ నాలుగైదు రోజులు సినిమాని ఆపలేరా? అంత పెద్ద హీరోది నాలుగైదు రోజులు సినిమా నడపలేరా?
సినిమాని రా వేయడం మీ ఇష్టమే, తీయడం మీ ఇష్టమే, మళ్ళీ ఫ్లాప్ అని చెప్పడం, హీరోని ఎందుకు డామేజ్ చేయడం? హీరో మీకోసం నాలుగు సంవత్సరాలు వెయిటింగ్ చేసినందుకు ఆయన ఫ్లాప్ ఆ సినిమా. హీరో నాలుగు సంవత్సరాల మీద మొత్తం టోటల్గా రెమ్యునేషన్ కానీ ఏదో ఆశించకుండా మీ సినిమా కోసమే త్రిబుల్ ఆర్ సూపర్ డూపర్ హిట్కు వెయిటింగ్ చేశాడు. చేస్తే అర్థం చేసుకోవాలి కదా. అలాగే ఆయన సినిమా కోసం ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టాడు. మరి దానికి ఫ్యాన్స్ రియాక్ట్ అవ్వకపోతే ఏం చేస్తారు? ఫ్యాన్స్ బాధ అనిపించింది. చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ కొణిదెల ఫ్యామిలీ కానీ ఏ రోజు రియాక్ట్ అవ్వరు, అంటే అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళ క్రమశిక్షణ అలాంటిది. వాళ్ళ ఎవ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా మనం అన అనకూడదు. మనం ఎట్టి పరిస్థితుల్లో మంచి చెయ్యండి, చెడు చేయకండి, మా పేరు చెప్పుకొని చెడు చేయకండి అని చెప్తారు. అంటే అలాంటి వాళ్ళకి రియాక్ట్ అయ్యారు అంటే మీరు ఆరు నెలలు అయిపోయిందని మాట్లాడితే game changer game changer first పేరెత్తింది దిల్ రాజు గారు. ఆయన మాట్లాడితే మళ్ళీ నిన్న చెప్తున్నారు, ఏమంటున్నారు దిల్ రాజు గారు, ఏం లేదు మా మీద మా మీద మీడియా వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు అడుగుతున్నారు ఎవ్వరు అడగలే. ఈ సంవత్సరం ఒక హిట్ ఒక హిట్ సంక్రాంతికి వస్తున్నాడు, ఒక బ్యాడ్ జరిగింది ఫ్లాప్ గేమ్ చేంజరు, మళ్ళీ హిట్కు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అసలు ఆ పేరు ఎత్తకుండా ఉంటే అయిపోయాక మీరు తమ్ముడు వచ్చే తమ్ముడి కోసం చేసుకోవాలా, మళ్ళీ ఆ సినిమా పేరు ఎందుకు ఎత్తడం అంటే మాట్లాడితే హరిహర వీరమల్లుది అదే పరిస్థితి. అంటే ఇవన్నీ నేనేం చెప్తుంటే మీరంతట మీరు మాట్లాడి దాన్ని రియాక్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్యాన్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రియాక్ట్ అవుతారు. వాళ్ళ నాయకు వాళ్ళ హీరోని అనేటప్పుడు బాధ అనిపిస్తుంది కదా. కనుక సారీ చెప్పారు, ఇక్కడితో ముగిసిపోయింది. దయచేసి ఫ్యాన్స్ శాంతించండి. మీరు కూడా ఇక్కడితో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టేసి గేమ్ చేంజర్ అనే విషయానికి సినిమా ఇప్పుడు మళ్ళా మళ్ళా చెప్తున్నా, అగైన్ ఈ super hit is movie, national award and Gaddar award next year రావాల్సిందే. నెక్స్ట్ ఇయర్ అవార్డు ఎట్టి పరిస్థితుల్లో కొడతారు. అవార్డు వచ్చే సినిమా, అవార్డు వచ్చే సినిమా అది. అది ఆయన మొత్తం నా భూతో నా భవిష్యత్తు యాక్ట్ చేశాడు రామ్ చరణ్ గారు, సూపర్గా ఉంది. కనుక ఆ సినిమా బాగులేదు అంటే మాత్రం నేను ఊరుకోను. ఇది ఈ రోజు నేను చెప్పిన మాట ఫస్ట్ నుంచి చెప్పుకొస్తున్నా. సినిమా మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్ సినిమా, కాకపోతే time date bad, time bad అంతే. దానికి హీరో ఏం చేస్తారు తప్పు, పబ్లిసిటీ చేయకపోవడం మీ తప్పు, సినిమా డేట్ అయిపోవడం మీ తప్పు, టైంకి సినిమా రిలీజ్ కరెక్ట్గా చేయకపోవడం మీ తప్పు. ఆయన ఏం చేయలేడు కదా. మీరు వస్తున్న నాలుగు సంవత్సరాలు మీకోసం వెయిటింగ్ చేశాడు, ఇంకేం చేయగలుగుతాడు మీకు? మీరు పబ్లిసిటీ పిలిస్తే పబ్లిసిటీకి వస్తాడు, మీకు ఎక్కడికైనా అక్కడికి వచ్చాడు. ఇక ఆయన అంత మంచివాడు, ఆయనకంటే మంచివాడు ఎవరు ఉన్నారా ఈ ఇండస్ట్రీలోని? అది అర్థం చేసి ఆయన చిరంజీవి గారి కంటే చాలా మంచి వ్యక్తి. అంటే అంత మంచోడు ఆ భార్యాభర్తలు ఇద్దరు ఎవరు ఉండరు. ఇది కొణిదెల ఫ్యామిలీకి ఎప్పుడు కూడా హెల్ప్ చేయడమే తెలుసు కానీ హానికరం చేయడం రాదు అనేది మళ్ళా చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను. దయచేసి ఇక్కడితో ఇది ఫుల్ స్టాప్ పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you very much. Thank you.